బుల్లితెర జంట ప్రియాంక జైన్, శివకుమార్. ఈ జంట గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. స్టార్ మాలో రెండు వేల పద్దెనిమిదిలో ప్రసారమైన మౌనరాగం సీరియల్లో కలిసి నటించారు. ఆ సీరియల్ షూటింగ్ సమయంలో వీళ్ళిద్దరి పరిచయం కాస్త ప్రేమగా మారి జీవితాంతం కలిసి ఉండాలని నిర్ణయించుకున్నారు. అలాగే వీళ్ళిద్దరూ రీసెంట్గానే నీతోనే డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేశారు. అలాగే Priyanka Jain Bigg Boss season సెవెన్లో కంటెస్టెంట్గా పాల్గొని ఫైనలిస్ట్లో నిలిచారు. అయితే వీళ్ళిద్దరూ గత ఐదు సంవత్సరాలుగా రిలేషన్షిప్లో ఉంటున్నారు. వీళ్ళ ఫ్యాన్స్ అయితే మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అని అడగ్గా వీళ్ళు ఎప్పటికప్పుడు ఏదో ఒక వంక చెప్పి మాట దాటేస్తుంటారు. త్వరలో స్టార్ మాలో మా ఇంటి పండుగ ఈవెంట్ రాబోతుంది. ఆ ఈవెంట్లో ప్రియాంక శివకుమార్లకు పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. అయితే ఈ ఫోటో చూసిన నెటిజన్స్ అయితే కొంతమంది అయితే మీరు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మరి కొంతమంది అయితే మీరు రియల్ లైఫ్లో పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు, ఎప్పుడు సీరియల్స్ ఈవెంట్లో పెళ్లి చూడటం తప్పితే మిమ్మల్ని రియల్ లైఫ్లో పెళ్ళి ఎప్పుడు చూస్తామంటూ రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు.